దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మరి గత సంవత్సరం అంతా మనల్ని కాపాడి రక్షించి, నన్ను నా కుటుంబాన్ని కాపాడి రక్షించి, నా అవసరాలన్నీ తీరుస్తూ వస్తూ కొద్దిగా ఉన్నప్పటికీ లేనప్పటికీ మరి దేవుడు మరి మా ముందు పని ఉన్నప్పుడు ఆ పని ఈజీగా జరిగిపోతుంది. అది దేవుని కృప వల్ల, దేవునికి స్తోత్రం. అందు గురించి మా గురించి మా కుటుంబం గురించి ప్రార్థన చేయాలి. మా కొడుకుకు మారు మనసు లేదు, వాడు బాప్తిసం పొందాలి. మా కోడలికి లేదు, వాడు బాప్తిసం పొందాలి. మంచి బిడ్డనిచ్చిండు, పాపకి మంచి ఆరోగ్యం ఉన్నది, దేవునికి స్తోత్రం. ఇంకా వాళ్ళందరూ దేవుళ్ళో మేము వాడబడాలి, మా కుటుంబం దేవునికి మహిమ తెచ్చే వాళ్ళుగా ఉండాలని మీరు ప్రార్థించాలి. మరి మరి కాపరికి చెప్తున్నాను, మరి దేవుడు మరి చూస్తున్నాడు కాబట్టి నేను ఎనభై ఏళ్ళలో బాప్తిసం తీసుకున్నా, ఎన్నో కష్టాలు ఎన్నో నష్టాలు నా మీదకి ఎన్నో వచ్చినాయి. మాకు ఏడెనిమిది సంవత్సరాలు దేవుని నమ్మినందుకు ఊర్లోకి వెళ్ళి ఎలివేస్తే మేము మానుకోలేదు. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే మేము అసలు మానుకోవడానికి మాకు వీల్లేదు. దేవునికి స్తోత్రం. దేవుడు నా నా పట్ల ఎన్నో మేలు చేశాడు. మరణ అపాయంలో ఉన్న ఉన్నప్పుడు మీ దేవుడు నన్ను కాపాడాడు కాబట్టి ఎనభై ఏడు నుంచి ఇంతవరకు నన్ను కాపాడినంటే ఆ దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా నా కుటుంబంలో మరి నా పిల్లలు వాళ్ళు మంచి భవిష్యత్తు దేవుళ్ళో గడపాలని నా గురించి నా కుటుంబం గురించి మా ఇరుగు పొరుగు వారు ఎంతోమంది మా ద్వారా రక్షింపబడాలని, మరి ఇంకా మా గ్రామంలో ఎంతో మమ్మల్ని శోధించడం మీద ఉంటారు. మరి కనబడని నొప్పులు వస్తాయి, అయినా మేము భయపడకుండా దేవునిలో ప్రార్థిస్తూ ఆ సాతాను ఎదిరిస్తూనే ఉంటున్నాం. ప్రార్థన ద్వారా ఎదిరిస్తున్నాం, మా బలం చేత కాదు. దేవునికి మహిమ కలుగును తండ్రి. మరి మా గురించి మా కుటుంబం గురించి మీ సంఘస్థులతో ప్రార్థన చేయాలని దేవుడు ఇరవై నాలుగు సంవత్సరం అంతా కాపాడిన దేవుడు ఇరవై ఐదులో మేము ఇంకా విజయం పొంది దేవునికి మహిమ తెచ్చే వరకు ఉండాలని మా గురించి ప్రార్థన చేయాలని యేసునామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను. చిన్న సన్న చిన్న సాక్ష్యం ముగిస్తున్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.